Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకెంతో శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మీరందరూ కూడా అన్ని పరిస్థితుల్లో ప్రభువుని సేవిస్తూ ప్రభువుని ఘనపరుస్తూ ఉండాలి అని మేము కోరుతూ ఉన్నాం. ప్రభు మీ ఆత్మలకు తోడై ఉండాలని మేము కోరుతున్నాం. అయితే దేవుని మర్చిపోయే వారు ఎంతో ఇబ్బంది పడతారు. దేవుని మరవద్దు, ఎప్పుడు కూడా దేవుని ఘనపరుస్తూ ఉండండి. ప్రభు మిమ్మల్ని ఎక్కువగా దీవిస్తాడు. రండి, నేటి Hebron calendar కీర్తనలు 51వ కీర్తన, 51వ కీర్తన మనము వాక్య భాగాన్ని చదువుతాం. 51వ కీర్తన 12వ చరణం. నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచు. చాలాసార్లు మన రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటాం. నీకు ఈ లోకంలో అన్ని ఆనందాల కంటే రక్షణ ఆనందం గొప్పది. ఈ రక్షణ ఆనందం ప్రియమైన వాళ్ళరా ఎలా వస్తుంది అనుకుంటున్నారు? దేవుని ద్వారానే వస్తుంది. ఆ రక్షణ ఆనందం దేవుని మాట వినకుండా, దేవుని మాటను పక్కన పెట్టి మన ఇష్టాలు నెరవేర్చుకుంటే ఆ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటాం. ఈ రక్షణ ఆనందాన్ని కొనసాగించాలి అంటే, అందుకే పౌలు గారు అంటారు, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభుతో కలిసి జీవించాలి, ప్రభుతో నడవాలి. అది కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా అది నీ ఇష్టానుసారంగా. దావీదు గారు చూడండి, తన ఇష్టానుసారంగా ఒక స్త్రీతో వ్యభిచార పాపంలో పడ్డాడు. తనకు నచ్చినట్టుగా తన ఇష్టానుసారంగా ఆమెను తనింటికి తెచ్చుకున్నాడు. కాబట్టి రక్షణ ఆనందం ఎప్పుడు కోల్పోతామంటే, దేవుడిచ్చిన ఆ రక్షణ ఆనందాన్ని మన ఇష్టం వచ్చినట్టు చేసినప్పుడు, మన ఇష్టానుసారంగా దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడు నియమించిన ఆజ్ఞలు వాటి ప్రకారం జీవించలేనప్పుడు, నిజమే, చాలాసార్లు కూడా దేవుడు చెప్పిన విషయాలు ఎవరు పాటిస్తున్నారు? అందరూ నీతి బోధలు బోధించే వాళ్ళే, కానీ ఆ బోధ ప్రకారం కట్టుబడి జీవించే వాళ్ళు చాలా కొంతమందే. కాబట్టి ఇప్పుడు దావీదు గారి యొక్క బాధ అంతా ఏంటంటే, అయ్యా గతంలో నాకున్న ఆనందం, అంటే ఈ లోకంలో మంచి ఉద్యోగం వస్తే ఆనందం ఉంది అనుకుంటున్నావా? మంచిగా వివాహం జరిగితే ఆనందం ఉంది అనుకుంటున్నావా? మంచి అధికారం అయితే ఆనందం ఉంది అని అనుకుంటున్నావా? లేదు, రక్షణ ఆనందం. ఒక రాజు చెప్తున్నాడు, ప్రభువా ఈ రక్షణానందాన్ని మరలా నాకు పుట్టించు, నా ఎదురు నుండి పరిశుద్ధాత్మను తీసివేయకు, నీ సన్నిధిలో నన్ను త్రోసివేయద్దు, స్థిరమైన మనసు నాకు, సమ్మతి గల మనసు నాకు దయచేయి. నా మనసు నేను సమ్మతిపరచుకోవాలి. అంటే నా మనసు చాలా కల్మషం అయిపోయింది, నా మనసు అంతా పాడైపోయింది, నా మనసు నేను సరిచేసుకోవాలి, నా కృప దయచేయి. హిసోపుతో నన్ను కడుగు అన్నాడు, తెల్లగా కడుగు అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా అర్థమవుతుందా? నిజంగా ఆ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటే నీకున్నవేవి కూడా ఈ ఆనందాన్ని ఇవ్వలేవు. దేవుడిచ్చిన ఆ గొప్ప కృపను గిన పోగొట్టుకుంటే నీ జీవితంలో ఎన్నో చీకటి ఛాయలు. దావీదు గారు అది పోగొట్టుకున్నాడు అన్న విషయం అర్థమైనప్పుడు దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవా నన్ను క్షమించు, నా అతిక్రమం తుడిచివేయి, నా దోషములు బాగుగా కడుగు, నా పాపం పోవు నన్ను పవిత్రపరచు, నా అతిక్రమం నాకు బాగా తెలుసు, నా పాపం ఎల్లప్పుడు నా ఎదుటే ఉన్నది. ఇప్పుడు అలా చెప్తారా? నా పాపం నాకు తెలుసు అని చెప్తారా? ఇతరులను విమర్శించడానికి ఇచ్చిన సమయం ఇంతకు నాలో ఏమన్నా పొరపాటు ఉందని ఆలోచించడానికి చేస్తున్నారా? నిజంగా ఎంత భయానకమైన పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఎంతోమంది రక్షణానందాన్ని పోగొట్టుకుంటున్నారు ఇష్టానుసారంగా జీవించి. ఈ ప్రార్థన చేయాలి. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. నువ్వు నలిగిపోవాలి, విరిగిన మనస్సే. అర్థమైందా ప్రేమైన వాళ్ళ? నలిగిపోవాలి, ప్రభు దగ్గర క్షమాపణ వేడాలి. అప్పుడు దేవుడు నీ దగ్గర నుంచి రక్షణాన్ని ఇంకా తొలగించడు. ప్రభు నిన్ను కరుణిస్తాడు. అలానే తప్పు చేయమని కాదు, సమ్మతి గల మనసు నీకు ఇస్తాడు. పాప క్షమాపణ పొందాను అన్న నిశ్చయిత ప్రభు నీకు ఇస్తాడు. అప్పుడే ఆ రక్షణ ఆనందంలో నువ్వు కొనసాగుతావు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో స్తుతిస్తూ ఎంతోమంది రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటుండగా తిరిగి పొందడానికి మీ సహాయాన్ని కోరుతున్నాను ప్రభువా.
నీ వాక్యాన్ని ఆధారం చేసుకొని, నిన్ను ఆధారం చేసుకొని రక్షణలో కొనసాగుతూ నాయన మీరు ఇచ్చిన ఆ సొంత రక్షణను భయముతో వణుకుతో కాపాడుకోవడానికి సాయం చేయండి. నాయన మేము రక్షించబడిన మేము, లోకం నుండి ప్రత్యేకించబడిన మేము ప్రత్యేకమైన జీవితాన్ని జీవించి నిన్ను ఎక్కడ కూడా అవమానపరచక మా సొంత ఇష్టాలు నెరవేర్చుకొనక నీ కొరకు జీవించడం సిద్ధపరచమని, ప్రార్థనా అవసరాలు కోరిన బిడ్డలందరినీ దీవించి కాపాడుతున్నామని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.